జవహర్ నగర్ యూత్ నరేందర్, మణి వాట్సన్, కార్తీక్ రెడ్డి, ప్రవీణ్లో ఆధ్వర్యంలో క్రీడాకారులను ప్రోత్సహించడం అభినందనీయం. సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. జవహర్ నగర్ యూత్ నరేందర్, మనీ వాట్సన్, కార్తీక్ రెడ్డి, ప్రవీణ్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నుంచి తిమ్మాయిపల్లిలోని ఎంసీ క్రికెట్ గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి టోర్నమెంట్ నిర్వాహకులు ఆహ్వానం మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు కలిసి హాజరై టోర్నమెంట్ను ప్రారంభించి క్రీడాకారులను పరిచయం చేసుకుని నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున క్రీడాకారులు అందరూ పాల్గొన్నారు.
Jawahar Nagar Youth Association cricket tournament 26 టీములు రావడం జరిగింది. తమ్ముళ్ళు, ఒక్క నిమిషం. ఈరోజు ఈ టోర్నమెంట్ 26 టీములు పాల్గొనడం జరుగుతూ ఉంది. నేను కూడా ఎన్నికల ముందు మీకు టోర్నమెంట్ పెట్టినా, మీరు అందరూ ఆడినా కూడా కదా, అందరు వచ్చిర్రా? మరి ఇదే విధంగా యూత్ను రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు అవసరం లేదు మనకు. మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడి, మీరు మంచిగా సెటిల్ అయ్యి, మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకొని రాబోయే తరానికి యువతకు మీరు అందరూ కూడా ఆదర్శంగా ఉండాలని, మంచి చెడు తెలుసుకొని నేను ఒక నా తమ్ముళ్ళకి ఇచ్చేటువంటి ఒకటే సూచన, మీరు ఎవ్వరు కూడా చెడు అలవాట్లకు లోను కావద్దు. ఈరోజు యువకులందరూ కూడా బానిసలైపోయి రకరకాలైనటువంటి చెడు అలవాట్లకు లోనవుతా ఉన్నారు. మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సంతోషంగా ఉంటూ మీరు ఎంజాయ్ కూడా చేయాలి, నేను కాదన్నాను, కానీ అది మితిమీరినటువంటి ఎంజాయ్మెంట్కి వెళ్ళి మాదక ద్రవ్యాలకు లోనై ఇబ్బందులు పడకుండా మీరు మంచిగా ఉండాలని. ఎందుకంటే నేను ఒక మీ అందరినీ ఒక నా పిల్లల్లాగా చూసుకుంటా కాబట్టి మనస్ఫూర్తిగా మీ అమ్మా నాన్న ఏ విధంగా అయితే చెప్తారో నేను కూడా అదే విధంగా చెప్తా ఉన్నా. మీరు అందరూ ఒక యువతకు ఆదర్శంగా ఉండాలి. మీకు నా చేతనైనంత వరకు తప్పకుండా మీకు అన్ని రకాలుగా అండగా ఉంటా. మరి ఈ విధంగా ఎట్లయితే మీరు అందరూ యూత్ ఆర్గనైజ్ చేసుకొని చేస్తున్నారో, నేను యంగ్గా ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా చేసేటోని. మీ అందరికీ తప్పకుండా మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.